ఆఫర్ ఐటమ్ ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది. దాంట్లో 8 డిజైన్స్ వస్తుంది. బ్లౌజ్ వస్తుంది, ఇది బెల్ట్ వస్తుంది. దాంట్లో కూడా కలర్స్ వస్తుంది మేడం. జరీ బార్డర్ మొత్తం వస్తుంది నీకు, చాలా బాగుంటుంది. దీంట్లో కూడా కలర్స్ వస్తుంది నీకు, 8 కలర్స్ డిజైన్స్, ఇంకా మంచి డిజైన్స్ వస్తుంది నీకు. ఓన్లీ ఆఫర్ రేట్ నీకు 299 డిజైన్స్. ఇది ఆఫర్ రేట్స్ ఉంది మేడం, అస్సలు రేట్ ఎక్కువ ఉంది, మీకు ఆఫర్లో చెప్తున్నా ఇది రేట్ మేము. లైట్ కలర్ డార్క్ కలర్ రెండు మ్యాచింగ్ ఉంటుంది అందులో.
Hello everyone, welcome to our channel. ఈరోజు మన వీడియో న్యూ షాప్ అయిన క్యూబా క్రియేషన్స్ నుండి ఉంది. చాలా మంచి కలెక్షన్, ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. షాప్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లోని madina market లో ఉన్న గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. మీకు ఇంకా సింగిల్ సెట్ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది. లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉంటుందనేది చూసేద్దాం పదండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేయండి.
హాయ్ మేడం, the Khuba creation God gift market first floor. ఇది ఆఫర్ ఐటమ్ ఉంది. ఇది షిఫాన్ 160 రూపీస్ పడుతుంది విత్ బ్లౌజ్. డిజైన్స్ చాలా ఉంటుంది దీంట్లో. ఇది కలర్ మ్యాచింగ్ కూడా ఉంటుంది మేడం, కలర్ మ్యాచింగ్ కూడా వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఇది ఒక్కటే కలర్ ఉంటుంది, ఈ కలర్ వస్తుంది, ఈ కలర్ వస్తుంది, ఇది కలర్ వస్తుంది, అన్ని దాంట్లో కలర్స్ వస్తుంది నీకు. 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా దొరుకుతుంది నీకు, దాంట్లో డిజైన్స్ కూడా దొరుకుతుంది, చాలా డిజైన్స్ వస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఐటమ్ ఉంటుంది, లెమన్ జార్జెట్. లెమన్ జార్జెట్ ఐటమ్ ఉంటుంది మేడం. ఇది నీకు 210 పడుతుంది. దీంట్లో కూడా డిజైన్స్ వస్తుంది నీకు. లెమన్ జార్జెట్ ఇది చూడండి, లెమన్ జార్జెట్ ఇది వస్తుంది. దీంట్లో డిజైన్స్ కూడా వస్తుంది. ఇది బ్లౌజ్, దాంట్లో కూడా కలర్స్ ఉంటుంది మేడం నీకు. ఆఫర్ ఐటమ్స్ ఉంది మేడం. ఇది ఐటమ్ రన్నింగ్ ఉంది నీకు, చాలా నడుస్తుంది ఐటమ్ మా దగ్గర. అంటే రన్నింగ్ ఐటమ్ దాంట్లో అన్ని దాంట్లో నీకు కలర్స్ దొరుకుతుంది. కలర్స్ డిజైన్స్ అన్నీ, ఇంకా డిజైన్స్ చాలా ఉంటుంది మేడం. ఒక శాంపుల్ కోసం చూపిస్తున్నాము అందుకే. ఈ ఐటమ్ ఉంది, ఇది ఆఫర్ ఐటమ్ ఉంది, ఇది చాలా నడుస్తుంది ఇది ఐటమ్. చూడండి ఫ్యాన్సీ ఉంటుంది, చీర అంతా ఉంటుంది చూడండి. ఈ ఐటమ్ మా దగ్గర ఆఫర్ రేట్ ఉంది. ఇది విత్ బ్లౌజ్ ఉంటుంది, ఆఫర్ ఐటమ్, ఆఫర్ రేట్ ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ వస్తుంది నీకు. ఇది నీకు 330 పడుతుంది మేడం, 330 పడుతుంది. ఇది కలర్స్ ఉంటుంది, 6 colour, light colour dark colour రెండు మ్యాచింగ్ ఉంటుంది అందులో. ఇది ఉంటుంది. ఇది ఇంకొకటి ఐటమ్ ఉంటుంది మేడం. ఈ ఐటమ్ కూడా బాగుంటుంది. ఇది మిర్రర్ వర్క్ ఉంటుంది, ఫ్యాన్సీ.
345 పడుతుంది మేడం. ఈ ఐటమ్ బాగుంది, 345 పడుతుంది. దీంట్లో కూడా కలర్స్ ఉంటుంది, డిజైన్స్. ఇది ఆఫర్ రేట్స్ ఉంది మేడం, అస్సలు రేట్ ఎక్కువ ఉంది, మీకు ఆఫర్లో చెప్తున్నా. ఇది రేట్ మేడం, ఈ ఐటమ్ ఆఫర్లో ఉంది. ఇది చూడండి, దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉంటుంది నీకు మేడం. కలర్స్ ఇది చూడండి, 1 2 3 4 6 కలర్స్ ఉంటుంది మేడం. 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇంకా ఒకటి ఈ ఐటమ్ వస్తుంది, బార్డర్ ఐటమ్ వస్తుంది. ఈ ఐటమ్ కూడా చాలా నడుస్తుంది మేడం. హెవీ హెవీ ఉంది. ఇది బార్డర్ చూడు, జరీ బార్డర్ ఉంది మేడం, జరీ బార్డర్ ఉంది ఇది. ఇది చూడండి, ఇది చూడండి, ఇది విత్ ఇది పల్లో ఉంటుంది, చీర అంతా జరీ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా చూడండి. ఈ ఐటమ్ చూడండి, చూడండి, ఇది బ్లౌజ్ ఉంటుంది. దాంట్లో కూడా మేడం నీకు 6 కలర్ దొరుకుతుంది. ఇది చూడండి, 355 పడుతుంది మేడం నీకు ఈ ఐటమ్. దాంట్లో డిజైన్స్ కూడా వస్తుంది, ఇంకా సరుకు వస్తుంది, ఇంకా డిజైన్స్ చాలా ఉంటుంది అందులో. ఈ ఐటమ్ కూడా బాగుంది మేడం. ఇది కూడా ఆఫర్ ఐటమ్ ఉంది మా దగ్గర. ఇది చూడండి, బట్టా చూడండి, బట్టా చూపించండి. ఇలాంటి ఫైన్స్ ఉంటుంది. ఇది చూడండి, ఈ ఐటమ్ బాగుంటుంది. చీర చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది, ఇది ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఉంది. దానిపైన వర్క్ బ్లౌజ్ వస్తుంది నీకు. 375 పడుతుంది మేడం ఈ ఐటమ్. దాంట్లో కూడా 6 కలర్ ఉంటుంది, 6 కలర్ ఉంటుంది ఇందులో కూడా. బాగుంది మేడం, బాగుంటుంది. ఈ ఐటమ్ కూడా బాగుంటుంది మేడం. నీకు 310 పడుతుంది. ఇది పల్లో వస్తుంది, ఇది పల్లో వస్తుంది, ఇది విత్ బ్లౌజ్ ఉంటుంది. చీర అంతా ఎలా వస్తుంది. 310 ఆఫర్ ఐటమ్ ఉంది ఇది, ఆఫర్ ఐటమ్. దాంట్లో కూడా 8 కలర్ ఉంటుంది మేడం. ఈ కలర్స్ చూడండి. సెట్ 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 తీసుకోవాలన్నా మేడం, ఇది ఓన్లీ హోల్సేల్ ఉంది మేడం. సెట్ సెట్ తీసుకోవాలన్నా, అన్ని ఐటమ్ చూపించినా కదా నీకు, అన్ని హోల్సేల్ ఐటమ్ ఉంటుంది. సెట్ సెట్ వస్తుంది, సింగిల్ ఇవ్వను మేడం, సెట్ సెటే వస్తుంది మేడం. సింగిల్ సెట్ కూడా ఇస్తాం మేడం. ఇంకా ఒకటి ఇంకా తక్కువ రేట్లో ఈ ఐటమ్ కూడా చాలా ఉంది మేడం, చాలా నడుస్తుంది ఈ ఐటమ్. సిల్వర్ లైనింగ్ చాలా నడుస్తుంది మేడం ఈ ఐటమ్, సిల్వర్ లైన్. ఇది చూడండి, ఇది వస్తుంది. దానిపైన చీర మొత్తం వస్తుంది. ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది, మళ్ళీ బెల్ట్ వస్తుంది. ఓన్లీ ఆఫర్ రేట్ నీకు 299, 299. ఇంకా మంచి ఐటమ్ ఉంది. ఇది జరీ బార్డర్ ఉంటుంది మేడం. ఈ ఐటమ్ ఇది జరీ బార్డర్ ఉంటుంది మేడం. చీర అంతా బార్డర్ వస్తుంది. ఇది చూడండి, ఇది నీకు ఆఫర్ రేట్ 230 పడుతుంది మేడం. డిజైన్స్ వస్తుంది విత్ బ్లౌజ్, 230 ఆఫర్ రేట్. దాంట్లో కూడా నీకు కలర్స్ ఉంటుంది. ఇది అన్ని సెట్ సెట్ వస్తుంది మేడం. ఇది చూడండి, ఈ ఐటమ్ కూడా బాగుంటుంది. దీంట్లో కూడా కలర్స్ వస్తుంది నీకు, 8 కలర్స్ డిజైన్స్, ఇంకా మంచి డిజైన్స్ వస్తుంది నీకు. డిజైన్స్ కూడా ఉంది. ఇది చూడండి, ఇది కలర్స్ ఉంటుంది. ఇంకా ఒకటి షిఫాన్ ఉంటుంది మేడం. ఇది షిఫాన్ 235 పడుతుంది. రుచి షిఫాన్ ఉంది ఇది. ఇందులో నీకు కలర్స్ కూడా ఉంటుంది. అన్నీ వేరే వేరే డిజైన్ ఉంటుంది మేడం. ఇది బ్లౌజ్ ఉంటుంది. అన్నీ మిక్స్ డిజైన్స్ వస్తుంది అందులో. 235 పడుతుంది మేడం. ఇందులో డిజైన్స్ కూడా చూపించేస్తా. అందరు సింగిల్ సింగిల్ పీస్ వస్తుంది. చాలా సరుకు ఉంది, డిజైన్స్ చాలా వస్తుంది నీకు. ఇది చూడండి, డిజైన్స్ అన్నీ వేరే వేరే వస్తుంది. డిజైన్స్ చాలా వస్తుంది మేడం. డిజైన్స్ అన్నీ వస్తుంది. ఇంకా డిజైన్స్ చాలా ఉంది మేడం మా దగ్గర షాప్లో. మేము టెంపుల్ కోసం చూపిస్తున్నాం నీకు అంతే. ఇది చూడండి, ఇది కూడా బాగుంది. ఈ ఐటమ్ కూడా బాగుంది. ఈ ఆఫర్ రేట్స్ ఉంది మేడం. ఇంకా ఇది ఒకటి ఐటమ్ ఉంది మేడం. ఇది జరీ బార్డర్ ఉంటుంది, జరీ బార్డర్ ఐటమ్ ఉంటుంది. ఇది నీకు 410 పడుతుంది. దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉంటుంది నీకు. ఇది చూడండి, ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. చీర అంతా ఇలా వస్తుంది, జరీ బార్డర్ మొత్తం వస్తుంది నీకు. దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం. 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అన్ని దాంట్లో నీకు కలర్ డిజైన్స్ కూడా దొరుకుతుంది మేడం. చాలా కొత్త రకాలు ఉంది ఇది, చాలా నడుస్తుంది ఇది. ఇది ఒక్కటే ఐటమ్ ఉంది. స్టార్టింగ్ చీర వస్తుంది, జాలర్ ఐటమ్ ఉంటుంది. ఇది చీర అంతా ఇలా వస్తుంది మేడం. దానిపైన నీకు ఇది బెల్ట్, ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది, ఇది బెల్ట్ వస్తుంది. దాంట్లో కూడా కలర్స్ వస్తుంది మేడం.
375 only offer rate madam. 475, 475 offer rate ఉంది మేడం. 470 ఆఫర్. 6 కలర్ వస్తుంది అందులో కూడా. ఇది ఓన్లీ పర్పల్ వస్తుంది. దీంట్లో నీకు 8 డిజైన్స్ వస్తుంది, 8 డిజైన్స్ వస్తుంది. ఐటమ్ బాగుంటుంది. ఇది చూడండి, ఇది చీర, ఈ ఐటమ్ బాగుంది. ఓన్లీ నీకు 450 పడుతుంది, 450 పడుతుంది. ఇది చూడండి, ఆఫర్ ఐటమ్ ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది. దాంట్లో 8 డిజైన్స్ వస్తుంది. డిజైన్స్ కావాలంటే డిజైన్ కూడా చూపించేస్తాం. డిజైన్స్ అన్నీ వేరే వేరే డిజైన్స్ వస్తుంది. డిజైన్స్, ఈ డిజైన్స్ అన్నీ వేరే వేరే డిజైన్స్ వస్తుంది మేడం. ఓన్లీ సెట్ సెట్ ఇస్తా. ఇది కూడా డిజైన్స్ అన్నీ వేరే వేరే డిజైన్స్ ఉంటుంది మేడం. కానీ కొత్త రకాలు ఉంది. ఇది చాలా నడుస్తుంది ఈ ఐటమ్. ఇంకా సరుకు చాలా ఉంది మేడం. ఇందులో షాప్లో విజిట్ చేయండి. God Gift Market first floor, Kuba creation first floor ఉంది.